Hi food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు నేను చాలా ఘాటుగా కమ్మగా ఉండే mirchi ka salan చేసి చూపించబోతున్నానండి. రైస్ ఐటమ్స్లోకి, చపాతీలోకి ఎప్పుడూ కుర్మానీ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మనం వెజ్ బిర్యానీ చేసుకుంటూ, వెజ్ పలావ్ చేసుకుంటూ ఉంటాం కదా, దానిలోకి ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. స్పైసీ ఫుడ్ ఇష్టపడే వారికి ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఒక అరకప్పు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోండి. వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇలా కలుపుకుంటూ ఉంటే పప్పులు అనేవి నువ్వులు అనేవి మాడకుండా ఉంటాయండి. ఇలా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక అరకప్పు కొబ్బరి తురుము వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోండి. దానిని కూడా వీటితో పాటు బాగా డ్రై రోస్ట్ చేసుకుందాం. ఇలా కొంతసేపు ఫ్రై చేసిన తర్వాత చల్లారి పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. గ్రేవీ మాత్రం బాగా మెత్తగా నలగాలండి ఇదంతా కూడా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోండి. ఇవి మొత్తం కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మిర్చి తీసుకోండి. నాటు పచ్చిమిర్చి అయితే లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకోండి. అలా తీసుకుని 2 ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. ఫ్రెండ్స్, బజ్జీ పచ్చిమిర్చితో చేసినట్లయితే ఘాట్ అనేది మనకు అస్సలు తెలియదండి, మిర్చి టేస్ట్ బాగా తెలుస్తుంది. అదే నాటు పచ్చిమిర్చితో చేసుకోవాలంటే లోపల ఉన్న గింజలన్నీ తీసుకుని వాడుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అదంతా కూడా కలిసే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఆయిల్ మొత్తం కూడా పైకి రిలీజ్ అవుతుంది కదా. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని గరిటెతో ఎప్పటికప్పుడు కలుపుకుంటూ ఉండండి. అప్పుడే అడుగు మాడకుండా గ్రేవీకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని అదంతా కూడా గ్రేవీలో కలిసే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని గ్రేవీ చిక్కపడేంత వరకు ఉడికించుకుందాం. కొంతసేపు ఉడికిన తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే గ్రేవీ చిక్కబడుతుంది.
ఇప్పుడు 2 టేబుల్ స్పూన్లు చింతపండు పులుసు వేసుకోండి. మసాలా పేస్ట్ గ్రైండ్ చేసిన జార్లోనే కొంచెం చింతపండును కూడా గ్రైండ్ చేసుకుని అది 2 టేబుల్ స్పూన్లు పులుసు వేసుకోండి. ఇప్పుడు కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని కొంతసేపు ఉడికించుకున్న తర్వాత మూత తీసుకుని చూసుకున్నట్లయితే గ్రేవీ అంతా కూడా చక్కగా చిక్కబడి ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఒకసారి సూప్ని టేస్ట్ చూసుకోండి. గ్రేవీని టేస్ట్ చూసుకుని సాల్ట్ కానీ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడొచ్చు. మీరు నాటు పచ్చిమిర్చి వాడాలి అనుకుంటే లోపల గింజలన్నీ తీసేసుకుని కర్రీలో యూజ్ చేసుకోండి. లేదంటే బజ్జీ వేసుకునే పచ్చిమిర్చితో కూడా ఈ గ్రేవీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది రైస్కి, చపాతీకి, అలాగే వెజిటబుల్ పలావ్కి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అలాగే జీరా రైస్ కానీ బిర్యానీలకి కానీ చాలా బాగుంటుంది. ఇంకా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే మిర్చి కసాలన్ రెడీ అయిపోయింది. మీ అందరికీ కూడా నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.